ఈరోజు అయితే కనుక పాపను పంపించేసి 8 గంటలకే మిషన్ కుట్టడం స్టార్ట్ చేద్దామనేసి అనుకున్నా, కానీ ఇప్పుడు వచ్చేసి 11 అయింది. 11 అయినా ఇంకా స్టార్ట్ అయితే ఇంకా చేయలేదు. మధ్యలో ప్రాబ్లం ఏమొచ్చిందంటే నేను ఇంట్లో క్యాన్వాస్ లేదు, వేరే డిజైన్ డ్రెస్ అయితే కుట్టాలి. డిజైన్ డ్రెస్ కుట్టాలి అన్నామంటే కన్ఫామ్గా క్యాన్వాస్ అనేది అవసరము. క్యాన్వాస్ అయితే నాకు అస్సలు లేదు. ఏందో హెల్త్ కూడా అనేది చూడండి వాడిపోయింది నా ఫేస్ అలా. ఇప్పుడు మళ్ళీ కిందికి దిగేసి క్యాన్వాస్ తీసుకొని వచ్చేసాను. కిందికి దిగేసేకల్లా కాళ్ళు నొప్పేస్తున్నాయి, గుర్తొస్తున్నది. ఏం చేస్తాను నేనేమనుకున్నా అంటే సరిపోతుంది ఇంట్లో ఉన్నది అనేసి అనుకున్నాను, కానీ అది నాకు హ్యాండ్ ఇస్తుంది అనుకోలేదు, అస్సలు సరిపోలేదు అది క్యాన్వాస్. ఇంక ఇది వచ్చేసి అది డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ తీసేసి వేరే హ్యాండ్స్ పెట్టాలి. హ్యాండ్స్ అంటే హ్యాండ్స్ కాదండి, ఈ షోల్డర్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ మటుకు ఇటు సైడ్కు వేరే క్లాత్ వేయాలి. వేరే క్లాత్ వేయాలంటే షోల్డర్ మొత్తం కట్ చేసేయాలి. కట్ చేసి వేయాలి కాబట్టి మనము అది క్యాన్వాస్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి ఇక్కడ కూర్చుంటుంది, లేకుంటే కనుక కూర్చోదు. మనం కుట్టించి కూడా వేస్ట్, వాళ్ళతో మాటలు పడాల్సింది వస్తుంది. మనకు కూడా బాగలేదు అంటే కనుక కొంచెం డిస్టర్బ్ అయిపోతాము. నాకు ఒకటి ఏదన్నా కొంచెం ప్రాబ్లం వచ్చిందంటే నైట్ కూడా నిద్ర రాదు. ఆ ప్రాబ్లం ఎలా సరి చేయాలి, వాళ్ళు ఏమనుకుంటారో, ఏం చేయాలను అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఈసారి ఏందో అసలు నాకైతే అస్సలు బాగలేదండి. అసలు పోయిన నెల నుంచి ఏదో ప్రాబ్లం ఏదో ప్రాబ్లం వస్తుంది మిషన్లో. కానీ మొన్న బ్లౌజులు అయితే కుట్టేశాను. బ్లౌజ్ మొత్తం చాలా నీట్గా వచ్చేసిందండి. కానీ కుట్టిన తర్వాత కుట్టేశాను, అంత అయిపోయింది. ఇంకా హెమ్మింగ్ కూడా చేసేసాను. హెమ్మింగ్ చేసిన తర్వాత నాకేమో డౌట్ వచ్చేసింది. అది ఏం డౌట్ అంటే ఏమో హ్యాండ్స్ పొట్టిగా ఉన్నాయి అనేసి. చూస్తే నిజంగానే పొట్టిగా ఉన్నాయండి. అది కూడా కొంచెం కాదు, ఒక 2 ఇంచుల పొట్టిగా ఉన్నాయి హ్యాండ్స్. అయితే కింది హ్యాండ్స్ పెట్టమన్నారు. కింది హ్యాండ్స్ పెట్టేసి కృష్ణ ముకుంద మురారియా అదేదో సీరియల్ ఉన్నది కదండి, ఇప్పుడు వస్తుందో లేదో తెలియదు నాకు. సీరియల్ గురించి అయితే పెద్దగా తెలియదు, ఎందుకంటే నేను సీరియల్స్ చూడనండి. ఆ హ్యాండ్స్ పెట్టమన్నారు. హ్యాండ్స్కు ఏమవుతుందంటే కొంచెం లైనింగ్ వేయకుండా కుట్టించుకుంటేనాక మనకు లైనింగ్ కరెక్ట్గా మీటర్ సరిపోతుంది. లైనింగ్ వేసి కుట్టాలి అంటేనక హ్యాండ్ అంటే హ్యాండ్కు శారీలో క్లాత్ వస్తుంది చూడండి, అక్కడ అనేది మనము హ్యాండ్కు అది ఆ సీరియల్లో అయితే కనుక మామూలుగా లైనింగ్ వెయ్యరు. కానీ వీళ్ళు ఏంటంటే కొంతమంది లైనింగ్ లేకుండా ఇంట్లో అత్త మామయ్య కావచ్చు, లేకుంటే భర్త కావచ్చు, అడుస్తారు లైనింగ్ లేకుండా ఎందుకు, చేయి కానొస్తుంది కదా అనేసి. అందుకని వీళ్ళు లైనింగ్ వేసి కుట్టించుకున్నారు. అక్కడ లైనింగ్ వేసి కుట్టించుకునేటప్పుడు నేనేమనుకున్నా అంటే, శారీది కట్ చేసేటప్పుడు ఎక్కువ తీసుకుందాము, ఇప్పుడైతే వద్దు కదా అని నార్మల్ హ్యాండ్ కట్ చేసేసాను. ఆ శారీది కుట్టేటప్పుడు కూడా నార్మల్గానే కుట్టేసాను. కొంచెం ఎక్కువగా పెట్టాల్సింది ఎక్కువగా పెట్టలేదు, అక్కడ తేడా వచ్చేసింది. హ్యాండ్ అంతా చూస్తే ఎంత బాగా వచ్చేసిందో, నేను ఎక్స్పెక్ట్ చేయని దానికన్నా బాగా వచ్చింది. ఎందుకంటే ఈ మధ్యన ఆ హ్యాండ్స్ అనేది కుట్టించుకోలేదు ఎవరు, అంటే ట్రెండ్లో ఉన్నప్పుడు మాత్రమే కుట్టిస్తారండి, తర్వాత పెద్దగా ఏం పట్టించుకోరు ఏవి అయినా. అప్పుడు బాగా కుట్టాను అది ట్రెండ్లో ఉన్నప్పుడు. తర్వాత చాలా రోజుల తర్వాత కుట్టాను, అది ఏమైనా తేడా వస్తుందేమో అనుకున్నా కానీ చాలా నీట్గా వచ్చేసింది. పొడవు ఒక్కటి తగ్గిపోయిందండి. ఏం చేస్తాం, ఏం చేయలేని పరిస్థితి. ఏం చేయలేక ఇంకలాగే ఉన్నా నేనైతే కనుక. దాన్ని ఏమన్నా చేద్దాం అంటే కనుక ఇంక మొత్తం కుట్టేసిన తర్వాత ఏం చేయలేం. మళ్ళీ శారీ ఏమన్నా కట్ చేసినా వాళ్ళకైతే కనుక తక్కువగా వచ్చిందంటే పాపం ఫీల్ కాదు, కొన్నదంతా వేస్ట్ అయిపోతుంది. అందుకోసమని నేను శారీ జోలికి అయితే కనుక అసలు పోలేదు. ఇంకా ఆల్రెడీ శారీని కట్ చేసి హ్యాండ్కి పెడతాము, అలాంటిది మళ్ళీ దాని జోలికి అయితే ఇంకా అది కాక దాన్ని ఇప్పదీసి కుట్టామంటే చాలా ప్రాబ్లం అవుతుందండి. అందుకోసం ఇప్పదీయడం ఏం చేయలేదు. ఇంకా వాళ్ళు వస్తే దాన్ని తీసుకోవడానికి ఈరోజు వస్తామన్నారు. వస్తే కనుక వాళ్ళకి చెప్పేసి కొంచెం ఇది చూసుకోండి, లేకుంటే కనుక మీకు సరిపోతుంది వేసుకోగలనక్క అంటే కనుక వేసుకోమ్మా, లేకుంటే శారీలో కొంచెం క్లాత్ ఇచ్చావంటే కింద కుచ్చి పెడతాను, అది కవర్ అయిపోతుందని చెప్దాం అనుకుంటున్నాను. దానివల్ల ఆలోచనతో నిద్ర రాలేదండి. నిన్న కుట్టేశాను, ఈరోజు ఇవ్వాలి అనేసి కుట్టిన వెనకమంటే హెమ్మింగ్ కూడా చేసేసాను. ఇంకా అలా హెమ్మింగ్ సాయంత్రం నైట్ చేసుకుంటాను. చేసిన తర్వాత ఇది డౌట్ అయితే వచ్చింది. వచ్చిన వెనకమ్మటి నిద్ర రావట్లేదు, అది ఎలా అబ్బా ఏమనుకుంటారు. అది కాక వాళ్ళు ఫస్ట్ టైం మన దగ్గర కుట్టించుకునేది ఈ బ్లౌజ్లే ఫస్ట్, ఇంకా ఏం అర్థం కాలేదు. ఇంకొక ఆమె అయితే కనుక హ్యాండ్స్ తక్కువ పెట్టాక లేట్గా ఇచ్చేసేలే అన్నారు. ఈ పాప ఏమంటే వాళ్ళ బాబు బర్త్డే ఉంది, బర్త్డేకి కట్టుకుంటాను అక్క అని అర్జెంటుగా అనేసి కుట్టించుకుంది. ఇలా అయింది. ఏం చేయాలో అర్థం కాక నైట్ మొత్తం మేల్కొని, అంటే పడుకున్న మైండ్లో అదే తిరుగుతూ ఉంటుంది, ఎలా సరి చేయాలి, వాళ్ళకి ఏమనుకుంటారో అనేసి. కొంతమంది అయితే పట్టించుకురాక ఏముంది లేక కొంచెమే కదా అంటారు. కొంతమంది అయితే కనుక ఈ అమ్మాయి ఎలా అయితే కనుక నాకు ఇంకా తెలియదు, ఎందుకంటే ఫస్ట్ టైం మన దగ్గర కుట్టించుకుంటుంది కాబట్టి మనం వాళ్ళను ఎలా అయితే ఇష్టపడతారు ఏంది అనేది మనం తెలుసుకోలేమండి. అందుకోసం నాకేం అర్థం కాలేదు మీ గురించి. ఇంక అందుకే పోయినసారి నెక్ పెద్దగా అయింది వేరే వాళ్ళది, ఈసారి చూద్దామా అంటే కనుక ఇలా అయింది. అది నాకు ఏంది ఇలా వస్తుంది ఒకటి తర్వాత ఒకటి అనిపిస్తూ ఉంది. ఇంకొకటి, ఈ సంవత్సరంలో హెల్త్ నాకు 2-3 సార్లు పాడైపోయింది. పాడైపోయిన ప్రతిసారి డబ్బులు ఎక్కువగానే పోయాయి. ఆ పాడైపోయిన ప్రతిసారి ఈ బ్లౌజులు ఏమి కుట్టలేక నా దగ్గర కుట్టించుకునే వాళ్ళు కూడా వేరే వెనక్కి వెళ్ళిపోయి వేరే దగ్గర అనేది కుట్టించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నా దగ్గరికి కూడా రావట్లేదు. నా యూట్యూబ్ ఛానల్ అంటారా, అది పడుకొని లేవట్లేదు అసలు. ఎందుకంటే ఎంత కష్టపడి వీడియో చేసినా ఆడికే వస్తుంది. అంటే ఊరికూరికి దంచిన ఒకటే కూలి, ఉరకకుండా దంచిన ఏదో అంటారు కదా సామెత, ఆ టైప్లో అయిపోయింది నా పరిస్థితి. ఏం చేయలేకపోతా ఉన్నా. అంటే కష్టపడిన దానికి ఫలితం రాకుంటే ఆ బాధ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటారు ఏముంది పా అన్నీ ఏముంది పా అనుకుంటాం, కానీ నేను కూడా అనుకుంటాను ఎవరికన్నా జరిగిందంటే అదే మనకు అవుతేనే ఏదన్నా కానీ తెలుస్తుంది. ఏం చేస్తామండి, ఏం చేయలేని పరిస్థితి. ఈ సంవత్సరం నిజంగానే నాకు బాగలేదు. అయిపోవచ్చింది, ఇంకా కొన్ని రోజులేగా ఉండేది. చూద్దాం వచ్చే సంవత్సరంలో సక్సెస్ వస్తుందో రాలేదో.